నమస్తే, welcome to yrtv. నేను రంజిత్. telangana రాష్ట్రాన్ని తెచ్చుకున్న దేనికోసం అండి? ఈ nillu nidhulu నియామకాల కోసమే కదా. మరి అలాంటి telangana లో BRS అధికారంలో నుంచి పోవడం, కాంగ్రెస్లో అధికారంలోకి రావడం, ఏపీలో చంద్రబాబు పగ్గాలు చేపట్టడంతో telangana కు నీళ్ల మీద కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు జరుగుతున్నాయి, మళ్ళీ షురు అయిన ఆరోపణలు కూడా ఆందోళన వ్యక్తమవుతున్నాయి కదా. అందుకే నేను ఒక మాట చెప్తాను ఎనుర్రి, telangana ప్రయోజనాలను కాపాడేందుకు telangana ప్రజల పార్టీ అయిన BRS మళ్ళీ రంగంలోకి దిగిందా లేదా? సొంతోళ్ళు పరాయోళ్ళ పాలనలో కూడా కుట్రలను మనం బహిర్గతం చేస్తూ నీళ్ల తరలింపు ఏదైతే ఉందో దాన్ని అడ్డుకట్ట వేసినాం కదా. ప్రధానంగా telangana లో గోదావరి కృష్ణా జలాల విషయంలో BRS తగ్గేదేలే అంటుంది కదా. మరి అధికారంలో ఉన్నా లేకున్నా మన జెండా, మన ఎజెండా ఏంది? మన ఎజెండా telangana, మన జెండా telangana ప్రజలు అనేది బల్లగుద్ది BRS పార్టీ చెప్తున్నది కదా. అందుకే తగ్గట్లేదు. నీళ్ల తరపున విషయంలో ముందుకొచ్చి telangana లోని అధికార పార్టీతో పక్క రాష్ట్రంలోని పాలక వర్గంతో కూడా కొట్లాడింది కదా. అబద్ధాలు కాదండి, దమ్ముంటే ఆధారాలు చూపించుర్రి. నీళ్ల విషయంలో పోరాటం చేయడం తెలియని కాంగ్రెస్ ప్రభుత్వం అదే నీళ్ల కోసం ఉద్యమిస్తున్నట్టు BRS ప్రయత్నాలను తిప్పికొట్టి అందుకు చూపిస్తున్నదా లేదా? ఈ క్రమంలోనే నేను ఒక విషయాన్ని చెప్తున్నా. ఎందుకు అంటే మీ అందరికీ తెలుసు, 2 రోజుల క్రితం ప్రజాభవన్లో cm revanth reddy అండ్కో వాళ్ళందరూ ఏం చేసిళ్ళు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళైతే అబాస్పాలైపోయారు. Harish Rao మాటలలో చెప్పాలంటే, ఎందుకంటే ఆయన ఒక మాట చెప్పండి, రేవంత్ రెడ్డి ఇచ్చింది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కాదు, కవర్ పాయింట్ ప్రజెంటేషన్. అవును, కాంగ్రెస్ పార్టీ telangana కు 50 ఏళ్ళుగా చేసిన మోసాలను కవర్ చేసుకునేందుకు కవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారన్నట్టుగానే కనబడుతున్నది. కాళేశ్వరం విషయంలో తప్పుడు ప్రచారం జరుగుతుందనే కారణం చేత పిసి ఘోష్ కమిషన్కు అదనపు సమాచారం అయితే Harish Rao అందించింది కదా. దానికి సంబంధించిన విషయాలను మీడియాతో కూడా పంచుకున్నాడు కదా. నీటి పంపకాలు వినియోగం విషయంలో అజ్ఞానం, అహంకారంతో రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారని కూడా Harish Rao తిట్టిండు కదా. తమ హయాంలో కేఆర్ఎంబీసీలో శాశ్వతంగా పంపిణీకి సంతకాలు పెట్టామని చెప్పడం పచ్చి అబద్ధం అని Harish Rao అయితే ధ్వజమెత్తింది కదా. అంటే పదవుల కోసం పెదవులు మూస్తే పోరాడి సాధించింది kcr కాదా? ఉమ్మడి ఏపీలో నాటి కాంగ్రెస్ పాలకులు ఇదే జానారెడ్డి, గదే utham kumar reddy, అరే గదే కోమటిరెడ్డి అన్న వాళ్ళ చేతులనే కదా నాయకులు పెదాలు మూసుకోవడం వల్లనే కదా 299 టీఎంసీల వరకు మనకు కేటాయించడం జరిగిందని Harish Rao గుర్తు చేసిండు. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విషయం అప్పటికీ ఇప్పటికీ కాంగ్రెస్ వాళ్ళకు గుర్తులేదా? ఒకసారి వాళ్ళని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే దానికి సంబంధించిన ఆధారాలు అసెంబ్లీ రికార్డులో కూడా ఉన్నాయని చాలా సందర్భాలలో మనం మాట్లాడుకున్నాం. ఆనాటి కాంగ్రెస్ జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చిన నివేదికలో గోదావరిలో మనకి ఎంత అన్నారు? 968. కృష్ణాలు ఎంత అన్నారు? 299 టీఎంసీలు కేటాయించిన విషయం అని చెప్పిర్రా లేదా? మరి గోదావరిలో 969 టీఎంసీలు ఇచ్చింది కాంగ్రెస్ అని గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి కృష్ణా జిల్లాలో 299 ఇచ్చి అన్యాయం చేసిన విషయాన్ని ఎందుకు దాచిపెడుతున్నాడు? ఈ ప్రశ్న మనం ఎందుకు ప్రశ్నించదు? శాశ్వత ఒప్పందం kcr చేస్తుంటే సెక్షన్ 3 కోసం kcr ఎందుకు అడుగుతున్నారని నిలదీసిర్రు? నదీ పరివాహక ప్రాంతం ఆధారంగా కృష్ణానదిలో పునఃపంపిణీ చేయాలని మనం ఎందుకు అడిగినాం?
రాష్ట్రంలో ఏర్పడిన 42 రోజులలోనే ఢిల్లీలోని సెక్షన్ 3 కింద నీళ్ల పంపిణీ చేయండి, 299 ఇచ్చి అన్యాయం చేశారు. 68% నదీ ప్రవాహక ప్రాంతం ఆధారంగా నీటి వాటా ఇవ్వాలని kcr అడిగింది. వాళ్ళు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. సుప్రీంకోర్టు గడప తొక్కి నిర్విరామం పోరాటం చేసి సెక్షన్ 3 సాధించింది kcr అనే విషయం తెలియదా వీళ్ళకు? మీ అందరికీ తెలుసు కదా telangana ప్రాంత ప్రజలారా. ట్రిబ్యునల్ సాధించిన ఘనత మన కేసీఆర్దే కదా. నీటి పంపకం అనేది ట్రిబ్యునల్ చేస్తున్నది, ఆ ట్రిబ్యునల్ సాధించింది kcr అనేది రేవంత్ రెడ్డికి గుర్తులేదా? అయితే గుర్తు చేస్తాను నేను. ఈరోజు telangana కు 763 టీఎంసీల కోసం న్యాయవాదులు ఇరిగేషన్ శాఖ పోరాటం చేస్తున్నది. దాని మీద దృష్టి పెట్టాలని కానీ ఏమనంటే రేవంత్ ప్రభుత్వం నీళ్ల గురించి తెలియక ఏదేదో చేస్తున్నదండి. ఇది చాలా బాధాకరమైన విషయం. మన నీళ్లు మనం కాపాడుకుందాం. nillu nidhulu నియామకాలు ఏవైతే ఉన్నాయో మన రాష్ట్రం కోసం మనం పోరాటం చేద్దాం.